తగ్గించుకొనుట అంటే ఏమిటి? ఈ మాట అంత త్వరగా అర్థమయ్యే మాట కాదు. అయితే తగ్గి ఉండుట అంటే కొంచెం అర్థమవుతుంది. ఇంకా వివరంగా చెప్పాలంటే నాకు నేనే గొప్పగా ఎంచుకోకుండా నేను ఎంచుకోగలిగిన దానికంటే ఇంకా తక్కువగా ఎంచుకోగలిగితే దాన్ని తగ్గించుకొనుట అంటారు. ప్రభువు ఈ విషయంలో ఏం చెప్పారంటే, తన్ను తాను హెచ్చించుకొనువాడు తగ్గింపబడును, తన్ను తాను తగ్గించుకొనువాడు హెచ్చింపబడును. ఇది ఆధ్యాత్మిక ప్రపంచంలో చివరికి కనబడే దృశ్యం. తమ ధనం బట్టి, సౌందర్యం బట్టి, పేరు ప్రతిష్టతలను బట్టి, పలుకుబడి బట్టి తమ్మును తాము గొప్పగా ఎంచుకునేవారు దేవుని దృష్టిలో, దేవుని సన్నిధిలో ఎందుకు పనికిరాని వారుగా మిగిలిపోతారు. అయితే అంతర్గతంగా తమలో ఉన్న బలహీనతను బట్టి, జీవితం యొక్క అశాశ్వత స్థితిని బట్టి, దేవుని యొక్క పరిశుద్ధత, ప్రేమ, మహిమను బట్టి తమను తాము తక్కువగా ఎంచుకునేవారు దేవుని దృష్టిలో, దేవుని సన్నిధిలో, దేవుని నిత్య రాజ్యంలో గొప్పగా ఎంచబడతారు. కాబట్టి తగ్గించుకొనుట లేదా తగ్గి ఉండుట మనకి ఎంత ఉపయోగకరమో కదా.